హలో అండి, ఈరోజు మష్రూమ్ గ్రేవీ కర్రీ. మష్రూమ్స్ అంటే చాలామంది ఇష్టపడతారు, ఎవరో తప్పితే. కానీ ఇలా ట్రై చేయండి, ఇంకా నచ్చుతుంది. కొంచెం ఆయిల్లో చాలా తక్కువ మసాలా చూసారు కదా, కొంచెం ధనియాలు ఇవి వేసేసిన తర్వాత కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా కొంచెం వేగిపోయిన తర్వాత ఒక పెద్ద ఉల్లిపాయ ముక్కలు పెద్దగా కట్ చేసుకుని కొంచెం అల్లం, ఒక 10 వెల్లుల్లిపాయలు, ఒక 7-8 జీడిపప్పులు, కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్లేదు. ఇవన్నీ వేసి కొంచెం సేపు వేగిన తర్వాత మూత పెట్టేసేస్తే కొంచెం మగ్గుతుంది. కొంచెం సగపడి మగ్గిన తర్వాత అప్పుడు టమాటాలు ఎక్కువ వేసుకోండి, ఉల్లిపాయ తగ్గించండి, అప్పుడే కూర టేస్టీగా ఉంటుంది. మీరు ఎలా వేసుకున్నా సరే. ఇలా టమాటాలు కూడా వేసేసిన తర్వాత కొంచెం నీరు వస్తే బాగుంటుంది, అందుకని చెప్పి మళ్ళీ కొంచెం నీరు పోసేసి ఈ మసాలాకి ఈ పేస్ట్ అంతా ఇదే రుచి అండి, అందుకని జాగ్రత్తగా దీన్ని ఏం చేసుకుని కొంచెం మిక్సీ జార్లో పసుపు, ఈ మసాలా, తర్వాత కారం, మీ రుచికి సరిపడా కారం అంతా వేసేసుకోండి. నీళ్లు పోసి ఇలా మెత్తగా మిక్సీ చేసుకోండి, ఒక పేస్ట్ లాగా, చాలా ఫైన్ పేస్ట్ అనమాట. మష్రూమ్స్ని ఇలా పెద్ద పెద్ద ముక్కలు కట్ చేసుకుని, పెద్ద ముక్కలు అయితే బాగుంటాయి. కొంచెం ఆయిల్ వేసుకొని, ఆయిల్ ఎక్కువేం పట్టదండి, ఎక్కువ వేసినట్టుగా అనిపిస్తుంది, ఎందుకంటే మష్రూమ్స్లో ఫుల్ వాటర్ ఉంటుంది. ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం కూర వండుకుంటే మంచి టేస్ట్ వస్తుంది. అది ఏంటంటే నీరులాగా నూనెలాగా అనిపిస్తుంది కానీ కాదండి, అదంతా నీరు అనమాట. ఈ మష్రూమ్స్లో ఉన్న నీరంతా పోవాలి. కొంచెం చప్పగా ఉంటాయి నాటు మష్రూమ్స్లో అయితే మీకు చాలా బాగుంటుంది. దీనిలో ఉన్నదంతా వాటరే అనమాట. 2 ప్యాకెట్లు అయితే ఇంత కూర అవుతుంది. ఇది దగ్గర పడే టైంలో కొంచెం కరివేపాకు, పచ్చిమిరపకాయలు ముక్కలు వేస్తే ఆ సువాసనతోటి కొంచెం మంచి వాసన వస్తుంది అనమాట. ఇది పైనుంచి ఇచ్చే టేస్ట్ అండి, లోపలగా నాటు మష్రూమ్స్ అయితే బాగుంటాయి కానీ ఈ కొంచెం తక్కువే ఉంటుంది టేస్ట్. ఇవన్నీ వేయించినవి పక్కన పెట్టేసుకుని అదే ప్యాన్లో ఆ ఆయిలే సరిపోద్ది అనమాట. దానిలో కొంచెం షాజీరా, ఒక బిర్యానీ ఆకు, ఈ మెత్తగా గ్రైండ్ చేసుకున్న ఈ ఉల్లిపాయ మిశ్రమం అంతా వేసేసుకుని ఇదంతా కొంచెం సేపు అలా ఏగనివ్వాలి. కొంచెం జీడిపప్పు వేసాం కాబట్టి అడుగు పడుతుందని చెప్పి కొంచెంసేపు తిప్పుతూ ఉండండి. కొంచెం తిప్పిన తర్వాత మనకి కావాల్సినంత ఉప్పు, మీ రుచికి సరిపడా ఉప్పు. ఉప్పు బాగా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే మష్రూమ్స్లో కూడా ఆల్రెడీ ఉప్పు ఉంటుంది, జాగ్రత్తగా చూసేసుకోవాలి ఇది మాత్రం. ఇది కొంచెం అలా దగ్గర పడే టైంలో ఈ మిక్సీ కడిగిన నీళ్ళు, మామూలు నీళ్ళు అన్నీ గ్రేవీ కోసం కొంచెం పలచగా చేసుకోవాలి. ఇప్పుడు ఇది మళ్ళీ ఒక పొంగు ఇలా రానిచ్చి కొంచెం ఉడికిన తర్వాత అప్పుడు ఈ మష్రూమ్స్ వేసి, మష్రూమ్స్ ఇప్పుడు ఈ పేస్ట్లో ఉడికితే చక్కగా ఈ మసాలా అంతా టేస్ట్ దానికి పడుతుంది, మష్రూమ్స్కి పట్టి టేస్ట్ బాగుంటుంది. పుల్లగా చక్కగా కారంగా మసాలా రుచితో చాలా టేస్ట్ వస్తుంది. ఆరిపోయిన తర్వాత చాలా గట్టి పడిపోద్ది, కొంచెం నీరుండగానే దించేసుకుంటే బెటర్. ఇది కొంచెం కసూరి మేతి, సన్నగా తరిగిన కొత్తిమీర ఇవన్నీ వేసేటప్పటికి చాలా టేస్ట్ వస్తుంది. కసూరి మేతి ఇవన్నీ వేసిన తర్వాత మీకు దించే ముందు క్రీమ్ కావాలంటే పొయ్యి మీద ఉన్నప్పుడు వేసుకున్నా సరే, లేకపోతే దించేసిన తర్వాత ఇలా వేసేసి మా ఇంట్లో ఫ్రెష్ క్రీమ్ ఉంటే వేసి కలుపుకోండి, లేకపోయినా బాగానే ఉంటుంది. జీడిపప్పు అవన్నీ వేస్తాం కాబట్టి చాలా టేస్టీగా ఉంటుందండి, తప్పకుండా ట్రై చేయండి.